హాయ్. హిడ్మా ఒక అంతర్జాతీయ ఉగ్రవాదిని ఎన్కౌంటర్ చేసినామన్నట్టు ఈ కేంద్ర ప్రభుత్వం ఫీల్ అవుతూ ఉంది. నేను అడుగుతా ఉన్న ఈ భారత ప్రభుత్వాన్ని, హిడ్మా అంటే పాకిస్తాన్ టెర్రరిస్టా, అంతర్జాతీయ ఉగ్రవాద, భారత పౌరుడు? ఆయన యుద్ధం, ఆయన పోరాటం ఎవరి కోసం, ఎవరిపైన? ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి హిడ్మా. పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ సంవత్సరం ఏప్రిల్లోనే మన దేశంలో చొరబడి పహల్గాంలో మతం పేరుతో ఇరవై ఎనిమిది మందిని చంపితే వాళ్ళని ఇప్పటి వరకు పట్టుకోలేదు, చంపలేదు, శిక్షించలేదు మన భారత ప్రభుత్వం.
Ago, terror struck Pahalgam. twenty-six tourists were killed. Four terrorists carried out the attack. Then they vanished into the forests. The Resistance Front claimed responsibility, then denied it.
కానీ ప్రజల కోసం కుటుంబాలను వదిలేసి అభయారణ్యాల్లో తిండి లేక తిప్పలు పడుతూ, వానకు ఎండకు చలికి వణుకుతూ, ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ పర్యావరణాన్ని కాపాడేందుకు, ప్రజలకు తమ హక్కులను అందించేందుకు నక్సలైట్ అవతారం ఎత్తి అడవి బాట పట్టిన అన్నలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం మేము పూర్తిగా లేకుండా చేస్తాం, మార్చి ఒకటో తారీఖు వరకు మొత్తం క్లోజ్ చేసేస్తామని అమిత్ షా గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కేంద్ర మంత్రి అమిత్ షా గారు, రాజ్యాంగంలోని హక్కులని ప్రజలకు మీరు సరిగ్గా అందిస్తే ప్రజలు నక్సలైట్లుగా ఎందుకు మారుతారు, ఉగ్రవాదులుగా ఎందుకు మారుతారు, టెర్రరిస్టులుగా ఎందుకు మారుతారు? అంటే మీ చేతగాని పరిపాలన వల్ల ప్రజలు ఈరోజు తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా, టెర్రరిస్టులుగా, నక్సలైట్లుగా మారుతూ ఉన్నారు. హిడ్మా చేసిన తప్పేంటంటే మీరు వేల లక్షల కోట్ల హెక్టార్ల అడవి అదానీ, అంబానీ లాంటి పెట్టుబడిదారులకు గంపగుత్తగా రాసిస్తూ ఉంటే అడ్డుకుంటున్నది హిడ్మా లాంటి ఎంతోమంది నక్సలైట్. వాళ్ళు చేసిన పాపం ఏంటి? పర్యావరణాన్ని కాపాడడమా? మా అడవి బిడ్డల సొత్తు ఇది, పెట్టుబడిదారులకు ఇవ్వడానికి వీలు లేదు అని తెగేసి చెప్పడమా?
ఈరోజు ఇదే హిడ్మా లాంటి వాళ్ళు, నక్సల్ ఫ్లైట్ బాట పట్టిన వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు కూడా సంపాదించుకోవచ్చు. కానీ ఈరోజు మనము హిడ్మా తల్లిని చూస్తే కడుపేదరికం, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, అంత దీనావస్థ స్థితిలో ఉంది. దాదాపుగా కొడుకు యాభై ఒక్క సంవత్సరాల హిడ్మా చనిపోతే తన కడుపు కోత ఎవరు తీరుస్తారు? మీ పిల్లల్ని వేల కోట్లు లక్షల కోట్లు అక్రమ సంపాదన నీ పిల్లల చేతులకిచ్చి మీరు రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఆ తల్లి హిడ్మా తల్లి తన అవతారం చూస్తే, తన బాలకం చూస్తే, తన ఇల్లు ఇడుపు చూస్తే ఏ మనిషికైనా గుండె తరుక్కుపోతుంది. మీరు అసలు మనుషుల, పాలకుల, రాక్షసుల? ప్రజలు సొత్తు అడవి సంపద, అలాంటి సంపదను కాపాడేందుకు నక్సలైట్ బాట పట్టిన హిడ్మా లాంటి వాళ్ళను పట్టుకొని చంపారని యావత్ లోకం మొత్తం బూటకపు ఎన్కౌంటర్ చేశారని చెప్పి మాట్లాడుతూ ఉంది ఈరోజు సమాజం. కానీ మీరు మాత్రం ఎదురుకాన్పుల్లో చనిపోయినరని చెప్పి నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు. హిడ్మా లాంటి వాళ్ళు కుటుంబాలని వదిలేసి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రభుత్వాల నుంచి రావాల్సిన హక్కుల సాధన కోసం అడవి బాట పెట్టారు. మీరేంటయ్యా అంటే వాళ్ళ అడ్డు తొలగించుకుంటే, వాళ్ళను పూర్తిగా నామరూపాలు లేకుండా చేస్తే వేల ఎకరాల, లక్షల ఎకరాల అడవి సంపదలోని ఖనిజాలను పెట్టుబడిదారులకు ముట్ట చెప్పవచ్చు, అందులో వచ్చే వాటా మీరు పొందొచ్చు అనే ఒక దుర్బుద్ధితోనే మీరు ఈ ఈ హిడ్మా లాంటి వాళ్ళని హతం చేస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం కాదు, ప్రజల అభివృద్ధి కోసం కాదు, దేశ అభివృద్ధి కోసం అంతకంటే కాదు. మీకు చేతనైతే పహల్గాంలో ఇరవై ఎనిమిది మందిని చంపిన నలుగురే నలుగురు టెర్రరిస్టులు కనీసం నడుచుకుంటూ పోనికే కూడా బాటలేని పరిస్థితిలో ఈ రోజు వరకు, ఏప్రిల్లో జరిగితే సంఘటన ఈ రోజు వరకు ఆ దుర్మార్గులను పట్టుకోలేదు, శిక్షించలేదు. అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులను పట్టుకోవడం మీ వల్ల కావట్లేదా? దేశం కోసం, దేశ ప్రజల కోసం, దేశ బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళని మాత్రం పట్టుకొని బూటకం ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారని ప్రజలు మొత్తుకుంటున్నారు. అయినా మీకు సోయి లేదు. పెట్టుబడిదారులకు కొమ్ముగాయడమే మీ పనిగా పెట్టుకున్నారు. ఇటువంటి పరిపాలన ప్రజలకు, భారతదేశానికి అవసరం లేదు. మనది ఎంతో రాజ్యాంగబద్ధంగా నడిచే దేశం. మీరు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీ సొంత రాజ్యాంగం రాసుకొని ఇటువంటి పాలనను, దుర్మార్గమైన పాలనను అందిస్తే ఈ భారతదేశ ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీ ప్రభుత్వానికి మీకు చమరగీతం పాడే రోజు వస్తుంది. గతంలో మనం నేపాల్లో కానీ శ్రీలంకలో కానీ చూసినాము, ప్రధానులు, మంత్రులు ప్రజల తిరుగుబాటును ఎదుర్కోలేక వాళ్ళ చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయిన సంఘటనలు మనం చూసినాం. భవిష్యత్తులో మీరు ఇలాగే ఉంటే భారతదేశ ప్రజలు కూడా తిరగబడతారు, మిమ్మల్ని తరిమికొట్టే రోజు కూడా వస్తుందని చెప్పి మీకు హితవు పలుకుతా ఉన్నా. ఇప్పటికైనా మీ వక్రబుద్ధి మార్చుకొని దేశ ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి. పెట్టుబడిదారుల కోసం కాదు, పెట్టుబడిదారులను పక్కన పెట్టి ప్రభుత్వ సంపదను కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి. వందల వేల కోట్లు ప్రతి సంవత్సరం హరితహారం పేరుతో ప్రతి రాష్ట్రంలో వందల కోట్ల రూపాయలు వెచ్చించి చెట్లు నాటుతా ఉన్నారు. మీరు మాత్రం వేల ఎకరాల్లో ఉన్న అడవులను మాత్రం పెట్టుబడిదారులకు అందిస్తూ ఉన్నారు. ఇది మీరు చేసే తప్పును ఎప్పటికైనా ప్రజలు తిరగబడతారు. ఈ విషయం మీరు గుర్తించుకొని మీరు చేసిన తప్పులను సరిదిద్దుకొని మీ బూటక ఎన్కౌంటర్లను మానుకొని ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నారు. ప్రజల పక్షాన నేను కూడా మీకు సూచన చేస్తా ఉన్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ని ఫాలో చేయండి. Thank you.